మీరు చూస్తున్నారు MF four TV.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నూతనంగా వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం జోనల్ అధ్యక్షురాలిగా నియమితులైన సందర్భంగా వైఎస్ఆర్సీపీ గూడూరు ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మేరుగ మురళిని గూడూరులో మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేసిన మొయిళ్ల గౌరి సురేష్ రెడ్డి.
జగనన్న ఓదార్పు యాత్ర నుంచి పార్టీలో జగనన్న వెంట నడుస్తూ ఈ రోజు వరకు కూడా జగనన్న అభిమానిగా జగనన్న కోసం పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. పార్టీ ఆవిర్భావం తర్వాత నగర అధ్యక్షురాలుగా, జిల్లా అధ్యక్షురాలుగా, పార్లమెంటరీ అధ్యక్షురాలుగా పనిచేసిన తర్వాత ఈరోజు ప్రతిపక్షంలో మళ్ళీ నాకు సరైన అవకాశం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద బాధ్యతను అప్పచెప్పారు. ఈరోజు జోనల్ ప్రెసిడెంట్ గా మరొక అవకాశం ఇచ్చారు. ఈరోజు పార్టీ కోసం పనిచేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అందులో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు చేసిన కార్యక్రమాలన్నీ తిరిగి ప్రజల ముందుకు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ గెలిచే వరకు కూడా నా వంతు ప్రయత్నం ఖచ్చితంగా నా బాధ్యతగా పనిచేస్తాను తెలియజేస్తూ, ఈరోజు పదవి వచ్చిన సందర్భంగా మన ఎమ్మెల్సీ మేరుగు మురళి అన్నను గూడూరు ఇన్ఛార్జిగా గూడూరులో వచ్చి కలవడం చాలా సంతోషంగా ఉంది. మురళి అన్నతో కూడా ఫస్ట్ నుంచి అన్న పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా అనేక పదవుల సందర్భంగా అన్నతో కలిసి పనిచేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మురళి అన్న లాంటి వాళ్ళందరి ఆశీస్సులు కూడా నాకు ఉండబట్టే ఈరోజు ఇక్కడి వరకు ఈ పదవులు రావడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా పార్టీ కోసం, మురళి అన్న కోసం కూడా గూడూరులో ప్రత్యేకంగా నా వంతు బాధ్యతగా పనిచేస్తాను. జోనల్ గా ఈరోజు ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో నాకు బాధ్యత అందించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ప్రతిపక్షంలో ప్రజల గొంతుకై ప్రజల అందరి సమస్యలను కూడా ఈరోజు ప్రశ్నిస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా ఈ నెల్లూరు నాకు అప్పగించిన ఈ ముప్పై ఐదు కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి ఒక్కరి గెలుపు కోసం నేను బాధ్యతగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సోదర సమానురాలైనటువంటి గౌరమ్మ ఈరోజు మెట్టుకు మెట్టుకు ఎక్కుతూ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీ పార్టీనే సిన్సియర్. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఆమెకు ఊపిరి. పైకి చెప్పే విధంగా డైలాగులు కాకుండా సిన్సియర్గా పార్టీ ఏ కార్యక్రమం పెట్టినా అహర్నిశలు కృషి చేస్తూ భార్య భర్తలు ఇద్దరు ముందుకెళ్తూ వచ్చారు. వ్యక్తిగత సంబంధాలు ఎంతో బాగా ముడిపడి ఉన్నప్పటికి కూడా పార్టీ మారిన వారితో కటాఫ్గానే పోయారు. నిజంగా మహిళల్లో గౌరమ్మ ఒక స్ఫూర్తిదాయకం.
ఆమె ఎంత ఎంత పార్టీ అంటే ఎంత ప్రాణం అంటే అంత ప్రాణంగా ఉంటుండేది ఆమె. అందుకే ఈరోజు కార్పొరేషన్ నుంచి అట్లాగే జిల్లాకి ఎదిగారు, జిల్లా నుంచి రీజనల్కి ఎదిగారు, జోనల్కి. ఇప్పుడు జోనల్ దాదాపు ఆరు ఆరు జిల్లాలు ఆమె మహిళా అధ్యక్షురాలుగా సిన్సియర్గా ముందుకెళ్తున్నారు. మన జిల్లా ఆమె కాబట్టి, మూడు జిల్లా ఆమె కాబట్టి గూడూరులో కూడా ఆమె స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఎదగమని మహిళలకి ఉద్బోధిస్తూ ముందుకెళ్తాం. మేము కూడా పటిష్టమైనటువంటి సంస్థాగతంగా చాలా పటిష్టంగా వెతుకుతున్నాం. గౌరీరెడ్డి గారు లాంటి మంచి వ్యక్తులను ఎతుకుతున్నాం, సిన్సియర్లు ఎతుకుతున్నాం. వాళ్ళ ఇంటికి వెళ్ళి కన్విన్స్ చేసి మరి వేసుకుంటున్నాం. సంస్థాగతంగా గత అక్టోబర్ నెల లోపల మొత్తం కంప్లీట్ చేసుకొని ఒక కుటుంబం సంపాదించుకొని తర్వాత ప్రజల్లోకి ఇప్పుడు వెళ్తున్నాం. ఇంకా ముఖ్యంగా ప్రజలతోనే మమేకమయ్యే పరిస్థితి రెండు నెలల తర్వాత ఉండబోతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ, సోదరి నన్ను కలవడానికి ఇంత దూరం వచ్చినందుకు వారి భార్య భర్తలు ఇద్దరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
Thank you thank you thank you.
మంచిది మా.